ఈ పరిస్థితుల్లో నీ మీద ఒక ఆరోపణ వచ్చింది. నువ్వు ఆ రోజు ఛాలెంజ్ చేసావు. ఏమన్నా ఇది ఒక లొట్ట పీస్ కేసు, నిన్ను కూడా అంటాడు ఇది లొట్ట పీస్ కేసు, పనికి మాలిన కేసు. మరి లొట్ట పీస్ కేసుకి ఎందుకు పోసుకుంటున్నావు? బావా బామ్మర్దులు పోసుకుంటున్నారు, మీ నాయన పోసుకుంటున్నాడు అందులో. ఎందుకు లొట్ట పీస్ కేసు కదా? అసలు నీ పేరు కేటీఆర్ కాదు, లొట్ట పీస్ కేసీఆర్, కే లొట్ట పీసు తారక రామారావు పెట్టాలి. మాట్లాడితే లొట్ట పీసు లొట్ట పీసు అంటావు, వణికిపోతావు. ఆ రోజు అరవింద్ కుమార్ గారు చాలా స్పష్టంగా కేటీఆర్ గారు ఆదేశిస్తేనే నేను చేశాను చెప్పాడు. నువ్వు కూడా ఆ రోజు ఏం చెప్పావు? ఎస్, నేనే ఆదేశించా, నేనే డబ్బులు ఇమ్మన్నా, ఏం పీక్కుంటావు పీక్కో అన్నావు కదా. మేమేం పీక్కం దొరా, పీకే సంస్కృతి మాది కాదు, వ్యవస్థల్ని గౌరవించే సంస్కృతి మా పార్టీది. మిమ్మల్ని పీకేది ఉంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నెలలోనే పీకేవాడు. ఆ పీకే ఉద్దేశం రేవంత్ రెడ్డి గారు లేరు. మీ లెక్క వ్యక్తిగత కక్షలు రేవంత్ రెడ్డి గారి స్వభావం కాదు. మా ముఖ్యమంత్రికి, ఒక సామాన్యుడికి ఈరోజు ఒక అవకాశం వచ్చింది, ఆయన పరిపాలన నిరూపించుకోవాలనుకుంటున్నాడు. మీరు భ్రష్టు పట్టిన వ్యవస్థల్ని సక్రమంగా చేస్తున్నాడు. మాట్లాడే పీక్కో పీక్కో, ఏంది పీకేది? సిగ్గని బిట్ల మీ చెల్లి ఫోన్ కూడా ట్యాప్ చేస్తుంది, హరీష్ రావు భార్య ఫోన్ ట్యాప్ చేస్తుంది, బ్లాక్మెయిల్ చేసి ట్యాప్ చేసి ఈరోజు ఫార్ములా వన్ కారు గురించి మాట్లాడుతుంటివి. నువ్వు ఈరోజు ఆ కేసులో ఎందుకు ఇరికావు? మంత్రివర్గ ఆమోదం లేకుండా స్వతంత్ర నిర్ణయాలతో ఒక అధికారిని డబ్బులు ఇప్పించి, నీకు చిన్న ఉదాహరణ కూడా నువ్వు తట్టుకోలేకపోతుంటివి. ఒక అకౌంట్ నుంచి ఒక అకౌంట్కి డబ్బులు మారితేనే, అకౌంటబిలిటీ లేకపోతేనే ఆ అకౌంట్కి మనం చెప్పాల్సి వచ్చే పరిస్థితి. అలాంటిది అన్ని కోట్ల రూపాయలు విదేశీ మార్గం ద్వారా మార్చి నువ్వు దొరికిన దొంగవి. రేవంత్ రెడ్డి గారు అనే హక్కు నీకు లేదు. ఈరోజు నువ్వు దొరికిన దొంగవు కాబట్టే నువ్వు శిక్షార్హుడివి. ఫోన్ ట్యాపింగ్ కేసులో కావచ్చు, ఫార్ములా కేసులో కావచ్చు, రేపు కాళేశ్వరం కేసులో కావచ్చు, మీరందరూ కూడా శిక్ష పడాల్సిందే. దుర్మార్గమైన ఫోన్ ట్యాపింగ్ కేసు అయితే ఈ రాష్ట్రం కాదు ఈ దేశంలోనే ఇలాంటి దుర్మార్గమైన చర్య ఏ ముఖ్యమంత్రి చేయలేదు. మీ నాయన చేశాడు, నువ్వు చేశావు, కేవలం అధికారం కోసం, కేవలం అధికారం నిలబెట్టుకోవడం కోసం. కేటీఆర్ గారు మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాం, పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడొద్దు, పిచ్చ పిచ్చ మాటలు మీరు మాట్లాడొద్దు. చేతగాని పాలన, దద్దమ్మ పాలన అనే హక్కు మీకు లేదు. ఈ రాష్ట్రంలో సుభిక్షంగా రైతులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అన్ని వర్గాల్ని అన్ని రంగాల్ని సమక్షంగా సమిష్టిగా అభివృద్ధి పదంలో తీసుకెళ్తుంది ఈ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం.